ఒక four tablespoon oil. Oil heat అయిపోయింది. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసేసుకుందాం. ఫస్ట్ ఆనియన్స్ మిర్చి అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే మనం ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఉల్లిపాయలతో పాటు నేను మిర్చి కూడా వేసేసాను. మిర్చి అయితే నేను చిన్న చిన్నవి అయితే కట్ చేసి పెట్టేశాను. అంటే ఉల్లిపాయ, మిర్చి, టమాటా కూడా దాంట్లో కట్ చేయడం వల్ల ఒక ఫోర్ పీసెస్ అట్లా టమాటా కూడా దీంట్లో పడ్డాయి. నేనైతే టమాటాలు అయితే వేయలేదు ఇంకా. ఇప్పుడు మనం ఏంటంటే ఉల్లిపాయలు అయితే ఏగటానికి మనకి ఫస్ట్ అయితే నేను సాల్ట్ అయితే వేసేస్తున్నాను దీంట్లోనే. చూడండి, నేనైతే సాల్ట్ వేసేస్తున్నాను. నేను మొత్తానికి ఒకేసారి వేసేస్తున్నాను, మళ్ళీ తర్వాత చాలకపోతే మనం చూసేసుకోవచ్చు, మళ్ళీ వేయకుండా. ఉల్లిపాయలు అయితే మనకి ఫ్రై అయిపోయినాయి, కొంచెం ఉడికిపోయినాయి కాబట్టి నేనైతే ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాను ఫ్రెండ్స్ దీంట్లో. చూడండి, నేనైతే ఒకటే తీసుకున్నాను టమాటా, పెద్దది ఒక టమాటానే తీసుకున్నాను. టమాటా అయితే మనం ఇప్పుడు ఏం కదిలి వేసేసాం కాబట్టి టమాటా కొంచెం మగ్గేదాకా ఇలాగే ఉంచేసుకుందాం. మసాలాలు అయితే నేను ఇంకా ఏమీ వేయలేదు, అవి మళ్ళీ వేద్దాం. ఒక టూ మినిట్స్ అయితే ఇలాగే వదిలేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను టూ మినిట్స్ అని చెప్పాను కదా, టూ మినిట్స్ అయితే అయిపోయింది. నేనైతే దీంట్లో ఇప్పుడు చూడండి, నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ కారం అండ్ పసుపు తీసుకున్నాను పించు, అవి అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే దీంట్లో మసాలాలు అయితే ఏమీ యూజ్ చేయట్లేదు ఫ్రెండ్స్. కారం ఏంటంటే కొంచెం నేను హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. నార్మల్గా అయితే నేను కారం తక్కువ వేసి మిరియాలు వేస్తాను, మీరు చాలా వీడియోలో కూడా చూసుంటారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మిరియాలు లేవని చెప్పి నేను కారమే కొంచెం ఎగస్ట్రాగా వేసాను. కారం అయితే మీరు చూసుకొని వేసుకోండి. మీరు ఎక్కువ కారం తినేదైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేదైతే తక్కువ చూసేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు కారం వేసాం కాబట్టి ఇంకొక వన్ మినిట్ అయితే ఇట్లాగే వదిలేద్దాము. ఈ ఆనియన్స్కి, మిర్చికి, టమాటాకి బాగా మగ్గిపోతాయి, మొత్తం కలిసిపోయి.
వన్ మినిట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, వన్ మినిట్ అయితే నేను వదిలేసాను. అలాగే ఇప్పుడే తిప్పుతున్నాను. ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనం రైస్ వేసేసుకుందాము ఫ్రెండ్స్. నేనైతే కుక్కర్లో రైస్ తీసేసుకున్నాను. ఇదేంటంటే ఫ్రెండ్స్ నైట్ వండిన రైస్ ఫ్రెండ్స్. రై నైట్ అయితే మేమైతే తినలేదు అసలు, అన్నం అయితే మిగిలిపోయింది వండిన అన్నం అంటే. దాన్ని ఇంత వేస్ట్ చేయడం ఎందుకులా అని చెప్పి నేనైతే ఇక్కడ టమాటా ఎగ్ టమాటా రైస్ లాగా చేసేస్తున్నాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, నేనైతే రైస్ వేసేసుకున్నాను కదా. మొత్తం బాగా కలిపేద్దాము కిందకి పైకి మొత్తం. చూడండి మనమైతే బాగా తిప్పేసుకుంటున్నాను నేనైతే. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చిన్న అనౌన్స్మెంటు. మేము ఇప్పుడు దాకా అయితే Sai channel all in one అని ఛానల్ పేరు పెట్టాం కదా ఫ్రెండ్స్. నేనంటే ఒక టూ డేస్ వన్ డే అవుతుంది నేనైతే ఛానల్ పేరు అయితే మార్చాను. ఛానల్ పేరు మార్చానని చెప్పి మాత్రం వీడియోస్ ఏమైనా వేరే పెడతారా ఏంటని అయితే మీరు అనుకోవద్దు. సేమ్ అలాగే ప్రాసెస్ అయితే నేనైతే అన్ని రకాలు పెడతాను ఆల్ ఇన్ వన్ అన్నట్టే. కాకపోతే Soni with Ammi అని అయితే నేను పెట్టాను. ఎందుకంటే వీడియోస్లో నేను మా మమ్మీయే చేసేది, అందుకని చెప్పి నేను మా మమ్మీ Soni with Ammi అని పెట్టాను. నా పేరు మా మమ్మీ పేరులాగా మా అమ్మి అని. Sai channel all in one అనే ఛానల్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో కూడా ఈ ఛానల్ కూడా అట్టే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే రైస్ అయితే అయిపోయింది. నేను ఇంకా ఆపేస్తున్నాను, స్టవ్ కూడా కట్టేస్తున్నాను ఫ్రెండ్స్. కట్టేసి ఇంకా ప్లేట్లో కూడా తీసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ రైస్ అయితే నేనైతే ప్రిపేర్ చేసేసాను, అయిపోయింది టమాటా రైసు. ఇదంటే చాలా ఫాస్ట్గా ఈజీగా మనకు చాలా ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. ఇదైతే మనకి టమాటా కర్రీ అంటారు కదా, ఆ కర్రీ టైప్లోనే వస్తుంది. కాకపోతే నేను ఇంకా ఈజీగా ఈజీ ప్రాసెస్గా నేనైతే చేసేసాను. మసాలాలు అలాంటివి అయితే ఏం యూజ్ చేయలేదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు, లేదంటే లంచ్గా కూడా లంచ్ బాక్సెస్ కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు ఈ ప్రాసెస్లో అయితే. అండ్ ఇదైతే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ నేనైతే మళ్ళీ అయితే చెప్తున్నాను, ఛానల్ నేమ్ అయితే మార్చాను, Soni with Ammi అని. అదైతే ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఈ రైస్లో అయితే అన్నీ అయితే కరెక్ట్గానే పడ్డాయి ఫ్రెండ్స్. నేనైతే సాల్ట్ కారం తక్కువ అవుతుంది అనుకున్నాను, కానీ తక్కువ అయితే కాలేదు, కరెక్ట్గానే పడ్డాయి. నాకైతే మొత్తం పర్ఫెక్ట్గానే వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. Thank you friends.